హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అక్షయ తృతీయ రాబోతుంది మీరు అక్షయ తృతీయ అనగానే చాలా మంది అదృష్టంగా భావిస్తారు అయితే అదే రోజున వృషభ రాశిలోకి చంద్రుడు కూడా ప్రవేశిస్తున్నాడు దీనివల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం పండబోతుంది మరి అదేంటో మన వీడియోలో తెలుసుకుంది ఫ్రెండ్స్ మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఆల్ అని ప్రెస్ అయ్యింది అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ లో వచ్చేస్తుంది ఈ నెల పదిన అక్షయ తృతీయ పర్వదినాన్ని జరుపుకుంటారు అయితే తొమ్మిది పది తేదీల్లో చంద్రుడు వృషభ రాశిలో ప్రవేశించి అదే రాశిలో సంచారం చేస్తున్న గురుగ్రహంతో కలిసి గజకేసరి యోగం ఏర్పడడం వల్ల ఈ అక్షయ తృతి పర్వదినానికి అత్యంత ప్రాధాన్యం ఉన్నది దీనివల్ల కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది మేషం వృషభం కర్కాటకం కన్యం రుచికం మకర రాశుల వారికి అక్షయ తృతీయ నుంచి మరింత యోగకాలం కాలం ప్రారంభమవుతుంది అక్షయ తృతీయ నాడు మహాలక్ష్మి వ్రతం పూజ లేదా లలిత సహస్రనామం దుర్గాదేవి స్తోత్రం వంటివి పారాయణం చేయడం వల్ల మరింత శుభ ఫలితాలను అనుభవించడానికి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఈ రాసుల వాళ్ళు ఏ రాసుల వాళ్ళు ఈ రాసుల వారికి అదృష్టం పట్టబోతుంది ఆ రాసులు మేషం వృషభం కర్కాటకం కన్యం ృికం మకర రాశుల వారికి ఈ అక్షయ తృతీయ నుంచి యోగ కాలంగా చెప్పవచ్చు మరి ఇందులో మీరు రాశి ఉంటే మీకు చాలా చాలా లాభం కలగబోతుంది మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి మీరు ఒక్కసారి అంచనా వేసుకొని ఇందులో మీరు రాశి ఉంటే మీకు హ్యాడ్స్ ఆఫ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్